మానసిక ఆసుపత్రిలో ఫుడ్ పాయిజన్ జరిగినట్లు టాక్ వినబడుతోంది. దీంతో రోగి కరణ్ మృతి చెందినట్లు తెలుస్తోంది. మరోవైపు 18 మంది రోగుల్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. అనారోగ్యంతో 71 మంది రోగులు ఇబ్బంది పడుతున్నట్లు సమాచారం. ఎర్రగడ్డ మానసిక ఆసుపత్రిని కలెక్టర్ అనుదీప్ పరిశీలించారు. ఘటనపై సమగ్ర విచారణ కొనసాగుతోందని తెలిపారు. అటు ఎర్రగడ్డ ఆసుపత్రిలో డిఎంఈ, డిఎంహెచ్ఓ ఉన్నతాధికారులు విచారణ చేపట్టారు.
లో ఉన్న అందరికీ they are not at one place.
అన్నా చెప్పేది వినండి అన్న మీకే. అన్నా ఎందుకు మేము అన్నా రండి కదా, తీసుకురు కదా అన్న ప్లీజ్.
నిన్న సాయంత్రం వామిటింగ్స్ రిపోర్ట్ అవడం జరిగింది. సో వెంటనే మన హాస్పిటల్ సిబ్బంది అప్రమత్తమై వాళ్ళందరికీ కూడా సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇచ్చినారు. అయితే ఇవాళ పొద్దున్న 5:30కు ఒక పేషెంట్ కరణ్ అనే అతను ఇక్కడ మనకు అడ్మిట్ అయ్యిండు. అతను మెంటల్ ఇష్యూస్ వల్ల అడ్మిట్ అయిన పేషెంట్ మార్నింగ్ కొంచెం ఎటువంటి చలనం లేకుండా పడిపోయి ఉండడము, అక్కడ డ్యూటీ డాక్టర్ అక్కడ నర్సు చూసి ఇమీడియట్ గా డ్యూటీ డాక్టర్ అలర్ట్ చేస్తే డ్యూటీ డాక్టర్ వచ్చి ఇమీడియట్ గా చెక్ చేసిండ్రు. చేస్తే అతని వైటల్స్ కూడా అప్పటికే ఎటువంటి స్పందన లేకపోయేసరికి అతన్ని సిపిఆర్ ద్వారా కూడా చేయడం జరిగింది. అయినా కూడా అతను రెస్పాండ్ కాలేదు. దాని తర్వాత ఇమీడియట్ గా హాస్పిటల్ కి షిఫ్ట్ చేసినాము ఉస్మానియాకి. వాజ్ అప్పటికే చనిపోయినట్లు కూడా నిర్ధారణ చేసిండ్రు. అదే విధంగా ఇవాళ అదే అబ్జర్వేషన్ లో మిగతా హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్స్ అందరినీ కూడా పెట్టడం జరిగింది. అయితే మనకు సాయంత్రం వరకు ఇంకొక 65-70 కేసులు కూడా ఈ వామిటింగ్స్, డయేరియా ఉన్నట్లు మనకి వచ్చినాయి. వెంటనే వీటి సోర్స్ ఏంటిది అనేది తెలుసుకోవడానికి శాంపుల్స్ కూడా మనకి వాటర్ శాంపుల్స్ సంపు దగ్గర ఉండి ఆల్రెడీ సంపు దగ్గర నుంచి తీసుకున్నవి అన్ని కూడా పంపించడం ఐపీఎం కి పంపించడం జరిగింది. అయితే ఆ సంపు నుంచి పంపించినటువంటి శాంపుల్ పిహెచ్ అన్ని కూడా నార్మల్ గా ఉన్నాయని తెలిసింది. ఆ సంపు మనకి వాటర్ సోర్స్ నుంచి వచ్చిన సంపు వరకు వచ్చిన వాటర్ ఎటువంటి కలుషితం లేదని నిర్ధారణ అయింది. అక్కడ ఉందేమో అన్న అనుమానంతో ఇంకో 12 శాంపుల్స్ కూడా మనం పంపించడం జరిగింది. అది ఇప్పుడు మైక్రోబయాలజీ అనాలిసిస్ చేస్తా ఉన్నారు. ఇవాళ రాత్రికి కానీ రేపు పొద్దునకి కానీ మనకి కంప్లీట్ అనాలిసిస్ వస్తది. ఇక్కడ 70 మంది పేషెంట్స్ ఎవరైతే వారికి ఈ సిమ్టమ్స్ కనిపించినాయో వాళ్ళందరినీ కూడా అబ్జర్వేషన్ లో పెట్టడం జరిగింది. అందులో ఇద్దరు పేషెంట్స్ కి కొంచెం బీపీ లో అయితే ఇమీడియట్ గా వాళ్ళని ఉస్మానియా కూడా పంపించి అక్కడ ట్రీట్మెంట్ అందిస్తా ఉన్నారు. ప్రస్తుతానికి వాళ్ళ వైటల్స్ కూడా స్టేబుల్ గా ఉన్నాయి. ఎటువంటి క్రిటికల్ గా కానీ ఎటువంటి సీరియస్నెస్ లేదనేది నిర్ధారణ అయింది.